వారంలో ఒక్కరోజు మనం ఆదివారం దేవుని సన్నిధికి రావటాలు, రొట్టె విరవటాలు, ద్రాక్షారసం తీసుకోవటాలు, ఇది ఆజ్ఞ. ద్రాక్షారసం తీసుకోవటం, రొట్టె విరవటం అనేది ఆజ్ఞ. ఆజ్ఞ తప్పిపోకూడదు. తప్పిపోతే నరకానికే త్రోవ. నా రొట్టెను తిని నా ద్రాక్షారసము తాగితేనే కానీ నిత్యజీవము గలవారు కారు మీరు. కనుక రొట్టె ద్రాక్షారసం ఆదివారం ఇస్తున్నారు కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ ఆదివారం అస్సలు మానకూడదు. రొట్టె విరిచుటేందును, ప్రార్థన చేయుటేందును, సహవాసమందును, అపోస్తుల బోధలోను.
అపోస్తలుల బోధ,
ఆ వేళ ఈవేళ మనకేం జరుగుతుంది? బోధ జరుగుతుంది ఆదివారం. తర్వాత మనందరం కూడుకున్నాం, ఒకరికొకరు సహోదరులు సహోదరీమణులందరూ ఒకరికొకరు కూడుకున్నాం.
సహవాసము,
మనమంతా సహవాసం, మనంతా ఒకే నివాసంలో ఉండవలసిన వాళ్ళం, ఒకే దేవుని కింద ఉండవలసిన వాళ్ళం. కనుక సహవాసమందును రొట్టె విరిచిట, రొట్టె విరిచిట, రొట్టె విరిచిట జాగ్రత్త.
రొట్టె విరుచుట.
మీరు మానేశారనుకోండి, ఆ మానేసిన రోజు మీరు రొట్టె ద్రాక్షారసం ఎవరిస్తారు మీకు?
యోహాను 6వ అధ్యాయము 53వ వచనం.
యోహాను సువార్త 6వ అధ్యాయము 53వ వచనం. యోహాను సువార్త 6వ అధ్యాయం 53వ వచనం.
53. మీరు మనుష్య కుమారుని శరీరము తిని
మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము తాగితేనే కానీ మీరు మీరు జీవము గలవారు కారు.
ఆయన రక్తము త్రాగితేనే కాని మీలో మీరు జీవము గలవారు కారు. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు.
నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు.
అంత్యదినమున నేను వారిని లేపుదును.
అంత్య దినమున నేను వానిని లేపుదును. లోకమంతా నాశనం అయిపోయేటప్పుడు నేను ఆయన తీసుకొని పరలోకానికి వెళ్తాను. ఎంత పెద్ద కార్యక్రమం ఆదివారం రొట్టె విరిచి ద్రాక్షరసం తీసుకునే కార్యక్రమం జరుగుతుంది ప్రసంగం తర్వాత. మరి ప్రియులారా, మీరు ఈ దినాన్ని మీరు రాకుండా ద్రాక్షరసం తాగకుండా రొట్టె విరవకుండా ఉంటే దేవునికి ఏం చెప్తారు సమాధానం? ఒకవేళ నీ చావు మరి ఆదివారం సాయంకాలమే ఒకవేళ నీకు చావు వస్తే ఆ రోజు నువ్వు రొట్టె ద్రాక్షరసం తీసుకోకపోతే నువ్వు ఎక్కడికి వెళ్తావో నీకు తెలుసు, నీ చాకిని దండన. కనుక అక్కడికి వెళ్లకుండా ఉండాలి అంటే నీవు రొట్టె తిని ద్రాక్షరసం తాగాలి. కనుక ఏ రోజు మానేసిన సబబుగానుంటుందేమో చెప్పుకోవడానికి కారణాలు, కానీ రొట్టె విరిచే కార్యక్రమానికి లేకపోవడం దానిని చాలా భయంకరంగా చిత్రీకరించి మీ దేహాన్ని నిత్యాగ్ని దండనకు సిద్ధం చేస్తున్నారు. కనుక రొట్టె విరిచుట, ద్రాక్షారసం త్రాగుట యేసుక్రీస్తు మరణ సమాధి పునరుద్ధానాన్ని జ్ఞాపకం చేసుకోవటం. అలా జ్ఞాపకం చేసుకొని ఆయన రక్తం త్రాగి ఆయన శరీరాన్ని రొట్టెగా మనం తీసుకుంటే అమ్మయ్య అని మీరు చక్కగా హ్యాపీగా ఉండొచ్చు. రొట్టె ద్రాక్షరసం తీసుకోకుండా మీరు బయట ఉన్నారనుకోండి, బయట ఉంటే మరి మీరు నిత్య జీవానికి వెళ్తారా? ఇందాక చదువుకున్నాం, రొట్టె ద్రాక్షరసం తీసుకున్న వాళ్ళు, అదే యోహాను సువార్త 6వ అధ్యాయం 54వ వచనం, నా శరీరము తిని నా రక్తము ఆదివారము త్రాగువాడే నిత్య జీవము గలవాడు.
6వ అధ్యాయం 54వ వచనం. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు.
ఆదివారమున నా రొట్టెను తిని, ఆదివారమున నా శరీరము తిని రొట్టెను తిని నా రక్తము ద్రాక్షరసము త్రాగిన వాడే నిత్య జీవము గలవాడు.
శరీరం రక్తం, నా శరీరము నా రక్తము అంటే ద్రాక్షరసం త్రాగు నిత్య జీవం గలవాడు.
కనుక మీరు ద్రాక్షరసం తీసుకోకుండా రొట్టె తీసుకోకుండా ఉండిపోయినండి, ఈ ఆదివారం చర్చికి వెళ్ళలేదని అంటే ఎంత ప్రమాదంలో ఉన్నారో మీరు గుర్తు తీసుకోండి. సోమవారం రాలేదా పోన్లేండి వదిలేద్దాం, నువ్వు మంచం నుంచి లేవలేవు. సోమ, మంగళ, బుధ, లక్ష్మి, శుక్ర, శని ఈ 6 రోజులు నువ్వు మానేసావు. మంచం బట్టి మానేసావా, లేదా ఇంకా భయంకరమైన కారణాలు బట్టి మానేసావా? దేవుడు కనికరిస్తాడు. కానీ ఆదివారము కానీ మానేశారు, రొట్టె విరవరు, ద్రాక్షరసం తాగరు, మీరు ఎలా నిత్య జీవం గలవారు అవుతారు? ఒక పక్క మంచి దినం వచ్చేస్తుంది, ఏ క్షణమో తెలీదు. రెండోది నీ చావు దినం ఎప్పుడో నీకే తెలీదు. ఏ క్షణాన గుండె ఆగిపోద్దో నువ్వు చచ్చిపోతావు. కనుక అంచున మనం ప్రమాదపు అంచున ఉన్నాం, ప్రమాదం యొక్క అంచున ఉన్నాం. ఈ అంచున కానీ మనం ఇలాగే ఉంటే మనం చాలా భయంకరమైన పరిస్థితుల్లో చిక్కుకుంటాము.
ఆలోచించండి.
ఆలోచించండి, చాలా జాగ్రత్తగా ఉండండి. ఆదివారమే మానేయకండి. ఏమండి, దేవుని సన్నిధిని మానేయటానికి మీరు అనేక కారణాలు చెప్తారు. నాకు అవదండి, నాకు పిల్లలండి, నాకు మా ఆయనండి, ఆయన ఇబ్బంది పెడుతున్నాడండి, మరి నేను బట్టలు దుక్కోవాలండి, నేను మా చుట్టాలకి పెళ్ళికి వెళ్ళాలండి, వాళ్ళ పెళ్ళిళ్ళకి వీళ్ళ పెళ్ళిళ్ళకి తిరగాలని నేను అని మానేసావనుకో, నీకు క్షమాపణ లేదు, నీకు క్షమాపణ లేదు. దేవుడిని క్షమించడం మీరు అనుకున్నారు, క్షమించే తండ్రి అని అంటే క్షమించేస్తాడు అనుకున్నారా? అసలు నువ్వు రొట్టె ద్రాక్షరసం తీసుకోవడానికి ఆదివారం దేవుని సన్నిధిలో సమాజంగా కూడలేదు. నువ్వు ఊర్ల మీద తిరుక్కొని, ఊర్లకు వెళ్ళుకొని, ప్రయాణాలు చేసుకొని, ఏమంటే మీ పనులన్నీ చేసుకొని ఆదివారం రారా? ఆదివారం మానేస్తారా మీరు? ఆదివారం మానేస్తే క్షమించరాని నేరం, అది మరణకరమైన పాపం. రొట్టె విరిచుట ద్రాక్షారసం తాగుట, దీనిని నిర్లక్ష్యం చేస్తే మీరు నరకానికి పాత్రులు. మీరు జీవము గల దేవుని సన్నిధిలో లేనప్పుడు మీ దేవుడు మిమ్మల్ని నిత్య నరకానికి పంపుతాడు. అందులో అనుమానం ఏమీ లేదు. చాలా జాగ్రత్తగా మీరు ఉండాలి. ఆదివారమున సంఘమునకు రాని వారు ఎవరైనా రొట్టె తీసుకోకపోతే, యోహాను సువార్త
4.
54, మత్తయి సువార్త, క్షమించండి, యోహాను సువార్త 6వ అధ్యాయము 54 వచనం.
యోహాను సువార్త 6వ అధ్యాయం 54. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము కలవాడు.
నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే, నా రక్తము త్రాగువాడే, నా రక్తము త్రాగువాడే, నా శరీరము తిన్నవాడే, నా శరీరమును తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు.
నా రక్తము త్రాగువాడే నిత్య జీవము కలవాడు. అంత్యదినమున నేను లేపుదును.
మరి ఈవేళ తీసుకోలేని వాళ్ళు ఎవరు? ఈవేళ తీసుకోలేని వాళ్ళు ఎవరు? ఏ కేటగిరీకి చెందిన వాళ్ళు? చదువు నాయనా.
కావున నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము కలవాడు.
నా రొట్టెను నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు. బ్రతుకున్న వాళ్లతో ఉంటాడు. బ్రతుకున్నవాడు, దేవునిలో బ్రతుకున్నవారు రొట్టె తీసుకుని ద్రాక్షరసం తాగేవాళ్ళు. లేకపోతే అది కానీ నువ్వు చెయ్యకపోతే ఎక్కడున్నా ఒకవేళ చావే నీ దగ్గరికి వస్తే నేను నరకానికి వెళ్ళిపోతా, అందులో అనుమానమే లేదు. ఎందుకంటే క్షమాపణ లేని ఆజ్ఞది రొట్టె తినటం, ద్రాక్షారసం తాగటం. జాగ్రత్త. ఆ దినం సమీపించుట మీరు చూచిన కొలది తప్పనిసరిగా ఈ కార్యక్రమాలు చేయాలి. ఓకే, మానేయకండి. ఎప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లో మానేయకండి. మీకు మంచి తీరని రోగం ఒకటి వచ్చిందనుకో, ఇంటి ఎవరినైనా పంపించి ద్రాక్షారసం రొట్టె ఈ టైంకి, అది సాయంకాలం పంపితే ఎలాగవుతుంది మరి? ఈ టైంలో ద్రాక్షారసం రొట్టె సంఘం దగ్గర రెడీగా ఉంటుంది కనుక అది పట్టుకుని రమ్మంటే వాళ్ళు పట్టుకొస్తారు. అది నువ్వు తీసుకోవాలి. నువ్వు నడవకపోయినా, నువ్వు జబ్బు చేసి మంచాన్న పడినా ఈ రొట్టె తిని ద్రాక్షరసం తాగకపోతే నువ్వు నిత్య జీవము గలవాడు కావు, నిత్య చావుకు వెళ్ళిపోతావు. జాగ్రత్త. అందరికీ సెలవు.